కీర్తిశేషులు బివి మోహన్ రెడ్డి గారి స్మారకార్థం 16వ తారీఖు గురువారం నుంచి ఆదివారం వరకు ఇసుకే రాలనటువంటి జన సందోహానికి మా కమిటీ కార్యవర్గ సభ్యుల తరఫున, మా పెద్దల శ్రీ జయనాగేశ్వరరెడ్డి గారి తరఫున, శ్రీ నీలకంఠేశ్వర స్వామి యావన్ మంది రైతు సోదరులకు అందరికీ కూడా నీలకంఠేశ్వర స్వామి ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని సదా వేడుకుంటున్నాం. మీరు ఇంటికి వెళ్ళేటప్పుడు చాలా సురక్షితంగా ఇంటికి వెళితే మాకు అదే భాగ్యమని సభాముఖంగా తెలియజేస్తున్నాం. ఇంత జనసందోహం ఒక మహానంది పుణ్యక్షేత్రంలో మహాశివరాత్రి శుభ సందర్భమున శివాలయానికి వచ్చి పందాలు చూసిన వాళ్ళే. కానీ మన ఎమ్మిగనూరు రైతు బిడ్డలు, మేము ఏమి ఒక్క రూపాయి మీకు ఖర్చు పెట్టకపోయినా, ఒక రాజకీయ నాయకులు మీటింగ్ పెట్టాలంటే 20 లక్షల రూపాయలు పెట్టి ఖర్చు పెట్టినా తక్కువనే. కానీ రైతుల కోసం, రైతుల పునరంకితం కోసం, రైతు శ్రేయాభిలాషి కోసం, రైతుల ఉత్సాహం కోసం సంక్రాంతి పండుగ పురస్కరించుకొని ఈ యొక్క రైతు సంబరాలు జరుపుతున్నటువంటి మన పెద్దలు బివి జయనాగేశ్వరరెడ్డి గారికి దక్కి ఉందని సభ మూలకంగా తెలియజేస్తున్నా. చిరంజీవి గారు.
ఓకే. రైట్. అన్న చంద్రబాబు రెడ్డి గారు, గౌరవ సర్పంచ్ గారు, మీ అభిమానులు కృష్ణగిరి మండలం కంబాలపాడు వాసులు రవిగౌడ్ గారు ఆ యొక్క సిరి సన్మానాన్ని మీకు చేయడానికి రావడం జరిగింది. వారి తరపున ఆ యొక్క సిరి సన్మానంలో పాల్గొనాలి. గట్టిగా చప్పట్లు, ఘనమైన చప్పట్లు మీకు.
కొద్దిగా వెనక్కి రా.
చప్పట్లు కొడితే రక్తస్రావం స్పీడ్గా జరుగుతుంది, గుండెపోటు కూడా రాదు చూడు. జాగ్రత్త, గట్టిగా కేకలు, విజిల్స్, చప్పట్లు. గౌరవనీయులు పెద్దలండి, మార్తల చంద్రబాబు రెడ్డి గారు, గౌరవ సర్పంచ్, ట్రాక్టర్ బహుమతులు సాధించాడు. ఆయన బుల్లెట్ బండి మోటార్లు సాధించాడు, మోటార్ సైకిల్ సాధించాడు. గౌరవనీయులు లక్షల బహుమతులు ఎన్నో కూడా సాధించే వారు ఈ యొక్క శ్రీ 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 నీలకంఠేశ్వర స్వామి బ్రహ్మోత్సవాలు తనే వచ్చి రెండు జతలతో వచ్చి గత 2 సంవత్సరాలు కూడా మొదటి బహుమతి సాధించాడు. ఈ సంవత్సరం కొత్తగా మనం ఏర్పాటు చేసినటువంటి గౌరవనీయులు ఎమ్మిగనూరు నియోజకవర్గ శాసనసభ సభ్యులు శ్రీ బివి జయనాగేశ్వరరావు గారి ఆధ్వర్యంలో మరి ఏ బహుమతి సాధిస్తాయో వీక్షిద్దాం.